Hello everyone, welcome back to my channel Ramya Life and Living. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. సో ఇవాల్టి వీడియో వచ్చేసి హోమ్ మేడ్ జున్ను ప్రిపేర్ చేస్తున్నాను. దానికోసం ముందుగా ఒక పెద్ద బౌల్ తీసుకొని దాంట్లోకి నేను హాఫ్ లీటర్ కంటే కొంచెం ఎక్కువ మిల్క్ తీసుకున్నాను, పచ్చి పాలను తీసుకున్నాను అండ్ తురిమి పెట్టుకున్న బెల్లం తీసుకున్నాను. తర్వాత ఆ పచ్చి పాలల్లో మనం పాలను అసలు వేడి చేయొద్దు అండ్ వేడి చేసిన పాలను కూడా యూజ్ చేయొద్దు జున్ను కోసం. సో ఆ పాలల్లో తురిమి పెట్టుకున్న బెల్లం వేసేసి మొత్తం మిక్స్ చేసుకోవాలి. తర్వాత హాఫ్ లీటర్ కంటే కొంచెం ఎక్కువ మిల్క్ తీసుకున్నాను కదా, దానికోసం ఒక ప్యాకెట్ సరిపోతుంది. ప్యాకెట్ పౌడర్ కూడా అందులో వేసేసి మనకి ఇది పౌడర్ అనేది మోర్లో కానీ డీమార్ట్లో కానీ దొరుకుతుంది, అవైలబుల్గా ఉంటుంది మనకి. సో అది ఆ పౌడర్ అందులో వేసేసి ఉండలు లేకుండా ఇలా నేను చూపించే విధంగా మొత్తం మిక్స్ చేసుకోవాలి. అది మొత్తం దాంట్లో కరిగిపోవాలి. సో పాలనైతే అసలు వేడి చేయొద్దు అండ్ వేడి చేసిన పాలను కూడా యూజ్ చేయొద్దు, మనం పచ్చి పాలను మాత్రమే యూజ్ చేయాలి. అండ్ పాలు కూడా మనకి కొంచెం చిక్కగా ఉంటేనే బాగుంటుంది జున్ను. సో అప్పట్లో మనకి జున్ను పాలు బాగా దొరికాయి, బట్ ఇప్పుడు షాప్లో మాత్రమే దొరుకుతున్నాయి మనకి, బయట అంటే కష్టమే. బట్ మనం ఇలా హోమ్ మేడ్ జున్ను ప్రిపేర్ చేసుకోవచ్చు సో ఈజీగా. అది మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత దాంట్లో కొంచెం మిరియాల పొడి అండ్ కొంచెం యాలకుల పొడి వేసేసి అది కూడా దాంట్లో మొత్తం కరిగిపోయే విధంగా మొత్తం మిక్స్ చేసుకోవాలి. అలా మిక్స్ చేసుకున్న తర్వాత కొద్దిసేపు అలా పక్కన పెట్టేసేయండి. అది ఏమైనా ఉండలున్నా కూడా దాంట్లో కరిగిపోతుంది. తర్వాత దీనికోసం నేనైతే స్టీమ్లో ఉడికించాలి జున్ను అనేది మనం. సో దానికోసం నేను ఇడ్లీ పాత్ర యూస్ చేస్తున్నాను. ఇడ్లీ పాత్రలో కొంచెం వాటర్ యాడ్ చేసేసి దాంట్లో ఒక స్టాండ్ పెట్టేసి ఇలా నేను చూపించే విధంగా బౌల్ కూడా అందులో పెట్టేసి స్టీమ్లో మనకి ఉడికించుకోవాలి. దీనికోసం అయితే మనకి చాలా టైం పడుతుంది. మధ్య మధ్యలో ఒకసారి చెక్ చేసుకోవాలి ఉడికిందా లేదా అనేది. ఇలా చాక్ పెట్టి చూస్తే మనకి వాటర్ వాటర్ ఉన్నాయా లేదా ఉడికిందా అనేది మనకి అర్థమైపోతుంది. సో అలా స్టీమ్లో ఉడికించిన తర్వాత ఒక ఓవర్ నైట్ కానీ 3 to 4 hours కానీ ఫ్రిడ్జ్లో పెట్టి తీసేస్తే మనకి చాలా టేస్టీగా అంటే చాలా బాగుంటుంది జున్ను. ఇక్కడైతే నాకు చాలా సాఫ్ట్గా వచ్చింది జున్ను, అయితే చాలా టేస్టీగా ఉంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తిన్నారు. సో వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి యూస్ఫుల్ అనిపిస్తే, అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. So thank you, bye bye.